నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఈవినింగ్ టీ టైం స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కారం బొరుగులండి. చేసుకోవడం చాలా సింపుల్. ఒక ఐదే ఐదు నిమిషాల్లో మనం ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా కమ్మ కమ్మగా ఉంటాయండి. టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకు కూడా ఈవినింగ్ మనం ఏదో ఒక స్నాక్ చేసి పెట్టాలి కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి స్నాక్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఈ కారం బొరుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇలా మనం కారం బొరుగులు చేసుకున్నప్పుడు వీటిని మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని ఒక పదహైదు రోజుల వరకు కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. కాబట్టి ఈరోజు మనం ఈ కారం బొరుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. మీకు కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఈ కారం బొరుగుల్లో మనం వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి వేగిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకుని కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. తినేటప్పుడు మనం ఆ పల్లీలు ఈ కరివేపాకుతో తింటే కారం బొరుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చివరగా ఒక మూడు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పులు వేసుకోవాలి. ముందే వేయకూడదండి, చివరగా వేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా కరెక్ట్గా వేగిపోయాయి. ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, అర టీ స్పూన్ కారం పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఉప్పు బొరుగులు కాబట్టి సాల్ట్ అనేది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టకూడదండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద కప్పు ఉప్పు బొరుగులను వేసుకోవాలి. మీరు కావాలంటే చప్ప బొరుగులను కూడా వేసుకోవచ్చు. మనకు ఈ ఉప్పు బొరుగులు మార్కెట్లో అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు ఈ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఫ్రై చేసామంటే ఈ బొరుగులు అనేటివి ముడుచుకుపోయినట్లు అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, కారం బొరుగులు రెడీ అయిపోయాయి. ఈ విధంగా చేసుకొని మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకొని పదహైదు రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఇలాగే డైరెక్ట్గా తినకుండా మనం తినేటప్పుడు కొంచెం ఉల్లిపాయలు, అలాగే టమాటో, కొద్దిగా కొత్తిమీర అన్నీ సన్నగా చాప్ చేసి వేసుకొని కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకొని తినచ్చండి. లేదు ఇలాగే డైరెక్ట్గా కూడా తినచ్చు. కాబట్టి మీరు చూసారు కదా బొరుగుల్ని, కారం బొరుగుల్ని ఎలా తయారు చేసుకున్నామో. టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ కమ్మ కమ్మగా. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.